యోహాను సువార్తమానము 5వ అధ్యాయము మొదటి నుంచి కొన్ని వచనాలు చదువుకుందామండి. చదవండి.
తరువాత యూదుల పండుగ ఒకటి వచ్చెను గనుక యేసు యెరూషలేమునకు వెళ్ళెను. యెరూషలేములో గొర్రెల ద్వారము దగ్గర హెబ్రీ భాషలో బెతెస్దా అనబడిన ఒక కోనేరు కలదు. దానికి 5 మండపములు కలవు. ఆయా సమయములకు దేవదూత కోనేటిలో దిగి నీళ్లు కదిలించుట కలదు. నీళ్లు కదిలింపబడిన పిమ్మట మొదట ఎవడు దిగునో వాడు ఎట్టి వ్యాధి గలవాడైనను బాగుపడును. గనుక ఆ మండపములలో రోగులు, గ్రుడ్డివారు, కుంటివారు, ఊచకాలు చేతులు గలవారు గుంపులుగా పడియుండిరి.
దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, వాక్యాన్ని చాలా జాగ్రత్తగా వినండి. కోనేరు అనేటువంటి ప్రాంతం ఉంది. ఆ ప్రాంతంలోనికి ఎవరు వెళ్ళేవారంటే రోగులు వెళ్ళేవారంట, గుడ్డివారు వెళ్ళేవారంట, కుంటివారు వెళ్ళారంట, ఊచ చేతులు గలవాడు వెళ్ళేవారు. ఇంకా చెప్పాలంటే ఎవరైతే రోగము చేత బాధపడుతూ ఉన్నారో, పక్షవాతంతో బాధపడుచున్నారో వారందరూ కూడా ఎక్కడికి వెళ్ళేటువంటి వారంటే కోనేరు అనేటువంటి ప్రాంతానికి వెళ్ళేవారు. మన ఊర్లో ఒక చెరువు ఏదో నది ఏదో ఉంటుంది కాబట్టి అది ఒక కోనేరు అనుకోండి. ఆ కోనేరు మీదకి దేవదూత ఆయా సమయాల్లో వచ్చినప్పుడు, ఆ కోనేటిలో దిగినప్పుడు ఈ రోగులు ఏం చేయబడేవారంటే స్వస్థపరచబడేవారు. హల్లెలూయా. ఎప్పుడైతే వారు రోగంతో ఉన్నప్పుడు ఆ యొక్క రోగము కలిగినటువంటి వారు కోనేటిలో దిగారో, దేవదూత వచ్చినప్పుడు కోనేటిలో దిగారో, అప్పుడు వారికి ఏం కలిగేదంటే స్వస్థత కలిగే. దేవుని స్తోత్రం కలుగును గాక. కానీ ఆయా ప్రాంతంలో మనకు ఒక వ్యక్తి కనిపిస్తున్నాడు అక్కడ. చూడండి దేవుని బిడ్డలారా, చదవండి 7వ వచనం.
అక్కడ 38 ఏండ్ల నుండి వ్యాధి గల ఒక మనుష్యుడుండెను. యేసు వాడు పడి ఉండుట చూచి వాడప్పటికీ బహుకాలం నుండి ఆ స్థితిలో ఉన్నాడని ఎరిగి స్వస్థపడగోరుచున్నావా అని వారిని అడుగగా, ఆ రోగి, అయ్యా, నీళ్లు కదిలింపబడినప్పుడు నన్ను కోనేటిలోనికి దించుటకు నాకు ఎవడునూ లేడు గనుక నేను వచ్చినంతలో మరి ఒకడు నాకంటే ముందుగా దిగినని ఆయనకు ఉత్తరమిచ్చెను. యేసు, నీవు లేచి నీ పరుపెత్తుకొని నడువుమని వానితో చెప్పగా వెంటనే వాడు స్వస్థత నొంది తన పరుపెత్తుకొని నడిచెను.
దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దేని బిడ్డలారా, కోనేటి దగ్గర ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి ఎన్ని సంవత్సరాల నుంచి అంటే దగ్గరగా 38 సంవత్సరాల నుంచి కోనేటి దగ్గర పడి ఉన్నాడు. భయంకరమైన రోగంతో పడి ఉన్నాడు. ఆయా సమయాల్లో దేవదూతలు వచ్చి కోనేటిలోకి వచ్చినప్పుడు వీడు దిగటానికి అవకాశం లేదు. ఎందుకంటే ఎవరు కూడా సహాయం చేసేవారు కాదంట. హల్లెలూయా. ఇక్కడ ఉన్నారు అందరూ, దేవుని స్తోత్రం కలిగిన గాక. హల్లెలూయా. ఆయా సమయాల్లో దేవదూతలు వచ్చినప్పుడు ఈ రోగి దిగడానికి అవకాశం ఉండేది కాదు. అందరూ వెళ్ళిపోతున్నారు, కానీ ఈయన్ని మట్టికి వదిలేసేవారు. అందరూ స్వస్థపరిచేవారు, కానీ ఈయన్ని మట్టికి విడిచిపెట్టేసేవారు. అలాగా ఎన్ని సంవత్సరాలు అయిపోయిందంటే 38 సంవత్సరాలు అయిపోయింది. హల్లెలూయా.
అందుట్లో వీరి బంధువులు ఉన్నారు, వీరి స్నేహితులు ఉన్నారు, వీరి గ్రామస్తులు ఉన్నారు. ఎంతోమంది ఉన్నప్పుడు కూడా ఏ ఒక్కరు కూడా ఈయనకి సహాయం చేసేవారు కాదంట. ఏ ఒక్కరు కూడా సహాయం చేసేవారు లేరు. ఎందుకంటే ఈయన స్వస్థపరచబడితే ఈయనకి ఎక్కడ మేలు కలుగుతుందని చేసి మనుషుల యొక్క ఉద్దేశం. హల్లెలూయా. చూడండి దేవుని బిడ్డలారా, మనకు ఏదైనా ఒక చిన్న మేలు కలుగుతుందంటే చాలు, మనుషులు ఏం చేస్తారంటే దాన్ని చేయడానికి అసలు ముందుకు రారు. ఓ 10 రూపాయలు వస్తే నీ జీవితం బాగుపడుతుంది, అది అసలు ఇవ్వరు వాళ్ళు. 10 రూపాయలు అవసరంలే, ఒక మాట సాయం చేస్తే చాలు ఒక కుటుంబం బాగుపడుతుంది అంటే ఆ మాట తిరగే చెప్తారు తప్ప ఉన్నది ఉన్నట్టు చెప్పరు. దేవుని స్తోత్రం కలిగిన గాక. ఎందుకని వారందరూ కూడా మనుషులు, ఏ ఒక్క మానవుడు కూడా బాగుపడడానికి కానీ, ఏ ఒక్క జీవితం కూడా ప్రశాంతంగా ఉండడానికి కానీ వారు ఏం చేస్తారంటే ఆలోచన చేసుకోరు. ఆ యొక్క సమయంలో 38 సంవత్సరాల నుంచి ఆ ప్రాంతంలోనే పడి ఉన్నాడండి, పడి ఉన్నాడండి, రోగంతో పడి ఉన్నాడు. సహాయం చేసేవారు ఎవరు లేరు. నిస్సహాయ స్థితిలో అదే ప్రాంతంలో ఉన్నప్పుడు యేసు ప్రభు వాళ్ళ ప్రాంతానికి వచ్చారు. దేవుని స్తోత్రం కలిగిన గాక. యేసు ప్రభు వారు వచ్చి అంటున్నారు, అయ్యా నువ్వు స్వస్థపడాలని ఆశ కలిగి ఉన్నావా, స్వస్థపడాలనుకుంటున్నావా అని అడిగినప్పుడు అని చెప్పాడయ్యా నాకు స్వస్థపడాలని ఉంది, కానీ దింపేవాళ్ళు ఎవరు లేరయ్యా అని అన్నప్పుడు యేసు చెప్తున్నాడు, ఇప్పుడే నువ్వు పరుపెత్తుకుని నడవమని యేసు యొక్క మాట విసిరితే చాలు, ఆడు 38 సంవత్సరాలుగా పడి ఉన్నవాడు యేసు చెప్పిన ఒక్క మాటతో ఏం చేయబడి తెలుసండి, వాడిని పరుపెత్తుకుని పరిగెట్టడం ప్రారంభించాడు. దేవుని స్తోత్రం కలిగిన గాక. చప్పట్లు కొడితే ప్రభు నామమును మహింపరుద్దాము. హల్లెలూయా.